Hi friends, ఈరోజు మన టాపిక్ కరోనాకి దేవుడు కూడా భయపడుతున్నాడా? Corona versus God. Corona ఒక మహమ్మారి అని, కరోనా దెబ్బకి ప్రపంచ దేశాలు కూడా గడగడ వణికాయని, లక్షల కొలది జనాలు కరోనా బారిన పడి మరణించారని, ఇప్పుడు కూడా చాలామంది జనాలు కరోనాకు భయపడి ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బ్రతుకుతున్నారని, చాలా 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 ప్రసిద్ధి చెందిన దేవాలయాలు కూడా నెలల తరబడి ఈ కరోనా దెబ్బకి మూత వేయబడ్డాయన్న విషయం మనందరికీ బాగా తెలుసు. సో ఈ కరోనా అంటే ఏంటి? ఈ కరోనా దేవుడి కంటే బలమైనదా? ఎందుకు ఈ కరోనా దేవుడు కంట్రోల్ చేయలేకపోతున్నాడు? అంటే ఈ కరోనా శక్తి దేవుడి కంటే చాలా బలమైనదని అర్థమా? నిశ్చయం కాదు. మరి అలాంటప్పుడు కరోనాని దేవుడు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నాడు? ఎందుకు జనాలను దేవుడు రక్షించలేకపోతున్నాడు అని మీలో చాలామంది అడుగుతున్నారు, నాకు బాగా తెలుసు. దీనికి సమాధానం దేవుడు సర్వాంతర్యామి అనే వాక్యంలో ఉంది. God is omnipresent అంటే దేవుడు సర్వాంతర్యామి అంటే దేవుడు లేని చోటు ఎక్కడా లేదు, దేవుడు ప్రతి చోట ఉన్నాడు అని అర్థం. సో ఈ విషయంలో దేవుడు ప్రతి చోట ఉన్నప్పుడు కరోనా దేవుడికి అతీతంగా ఉండే ఆస్కారం లేదు. అంటే అర్థం ఏంటి? కరోనా కూడా దేవుడిలోని ఒక భాగమే అని అర్థం. మనమందరము ఎలాగో దేవుడి యొక్క అంశలో, అలాగే కరోనా కూడా దేవుడి యొక్క ఒక అంశం మాత్రమే. భూభారాన్ని తగ్గించడానికి దేవుడు ఉపయోగించిన ఒక అంశ ఈ కరోనాని మనకు అర్థమైపోయింది కదా. మనము ఈ జన్మ ఎత్తిన తర్వాత ఈ జన్మని కాపాడుకోవాల్సిన బాధ్యత మనకి ఎంతైనా ఉంది. కనుక మనం ఈ కరోనా రూల్స్ను ఖచ్చితంగా పాటిస్తూ మన జన్మను మనం కాపాడుకునే ప్రయత్నం చేద్దాం. bhagawad gita లో కృష్ణుడు అదేగా చెప్పాడు, do your duty and leave the result to me, I will take care of your result. అంటే అర్థం ఏంటి? నీ ప్రయత్నం నువ్వు చెయ్యి, ఫలితాన్ని నాకు వదిలేసే, నేను చూసుకుంటానని అర్థం. సో ఈ జన్మలో మన జన్మ మనం కాపాడుకోవడానికి మనం చేయాల్సిన కనీస కర్తవ్యం కోవిడ్ రూల్స్ని హండ్రెడ్ పర్సెంట్ పాటిద్దాం. రిజల్ట్ని దేవుడికి వదిలేద్దాం. దేవుడు మనకి ఏం అనుగ్రహించినా అదే దైవప్రసాదంగా మనం స్వీకరిద్దాం. మనం ఎప్పుడైతే ఈ మనస్థితికి వస్తామో అప్పుడు మనకి కరోనా అన్నా కానీ మరి ఏదైనా కానీ ఏమాత్రం భయం ఉండదు. సో కరోనా దేవుడికి వ్యతిరేకం కాదు, కరోనా కూడా దేవుడి యొక్క ఒక అంశే అని మీకు అర్థమైంది అనుకుంటున్నాను. So will meet in our next video. Thank you, bye.